నమస్తే మీడియా మిత్రులకందరికీ నమస్కారం అండి. ఈ బెట్టింగ్ యాప్ మాదిరిగానే యువరాజ్ సింగ్ ప్రమోట్ చేసిన ఒక కంపెనీలో, డిజైన్ అండ్ కన్స్ట్రక్ట్ కంపెనీ లో మేము ఇల్లు కట్టడానికి వాళ్ళకు అగ్రిమెంట్ చేశాము. వాళ్ళు కట్టక వాళ్ళు మమ్మల్ని మోసం చేసేసి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు టూ ఇయర్స్ నుంచి మమ్మల్ని సతాయిస్తున్నారు. అదే మేము బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తూ ఉన్నామండి. ఈ ఇట్లా యువరాజ్ సింగ్ వాళ్ళు ఇట్లా బాధ్యత గల పౌరులు ఎవరు కూడా ఇట్లాంటి యాడ్ చేసి మధ్యతరగతి ప్రజలను ఇలా ఇంపాక్ట్ చేసి వాళ్ళని మోసం చేయొద్దని విజ్ఞప్తి అండి. ఈ మీడియా మిత్రులు కూడా దీన్ని ఎస్కలేట్ చేసి గవర్నమెంట్ కూడా తగు చర్యలు తీసుకొని ఎవరు కూడా ఇట్లాంటి ప్రమోట్ చేసి వాళ్ళు కంపెనీ మంచిదా కాదా తెలియకుండా ప్రమోట్ చే చేయకపోవడం వల్లనే ఇలాంటి మాలాంటి వాళ్ళు మోసపోతూ ఉన్నాము. ఈ హైదరాబాద్లో ఈ ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ. అలాంటి ఇల్లు కట్టుకోవడానికని మాకు ఓపెన్ ప్లేస్ ఉంటే మేము యువరాజ్ సింగ్ చేసిన ప్రమోట్ చూసి మంచి కంపెనీ అనే ఉద్దేశంతో మేము కంపెనీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్లో కృష్ణవరుణ్ అని చెప్పేసి ఆయన హైదరాబాద్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన కంపెనీలో పార్ట్నర్ ఉన్నారు. ఇది బెంగళూరు బేస్ కంపెనీ, హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టారు. మేము వాళ్ళకి అప్రోచ్ అయ్యాము. ఇవన్నీ వీడియోస్ చూసి తర్వాత వాళ్ళు మా దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు ఏం పని చేయలేదు, మా డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వట్లేదు. ఇలా మమ్మల్ని మేము మోసపోయాము. ఇదే విషయమై మేము బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నామండి. మేము మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఇలా ఇలా ఫ్యూచర్లో జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని పోలీస్ వారికి, గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఎన్ని ఎన్ని కట్టి డబ్బులు కట్టారు?
నేను పదమూడు లక్షలు ఇచ్చానండి.
ప్లాట్ ఎక్కడ?
గచ్చిబౌలి అండి,
గచ్చిబౌలి ఎక్కడ?
గచ్చిబౌలి
మొత్తం ఎంత? ఎన్ని యార్డ్స్?
పదమూడు లక్షల రూపాయలు ఇచ్చామండి.
ఎన్ని యార్డ్స్?
నూట అరవై ఏడు గజాలు కట్టడానికి ఇచ్చాము, పదమూడు లక్షల రూపాయలు ఇచ్చాము. వాళ్ళు ఏం సిక్స్ మంత్స్
ఎంత ఎంతమంది ఉన్నారు మీలాంటి బాధితులు? ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి?
ఇప్పుడు మేము నలుగురు ఐదుగురు ఉన్నామంటే మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు, చాలామంది ఉండొచ్చు హైదరాబాద్లో.
కంపెనీ ఏం ఏం ప్రమోట్ చేసింది అది?
House construction.
House construction అండి, హౌస్ కన్స్ట్రక్షన్
ఓకే,
హౌస్ కన్స్ట్రక్షన్ బెట్టింగ్కి సంబంధం లేదు కదా.
లేదు. అలానే ఇప్పుడు యువరాజ్ సింగ్ ఇలా యాడ్ చేయడం వల్లనే కదా మేము మధ్యతరగతి వాళ్ళు ఇట్లా మోసపోతున్నాము. అలాంటి ప్రమోషన్ చేయడం వల్లనే కదా, సెలబ్రిటీస్ ప్రమోట్ చేయడం వల్లనే మాలాంటి వాళ్ళము ఇలా దాచుకున్న డబ్బులు ఇలా ఇట్లాంటి దాంట్లో పెట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. వీళ్ళు కట్టుకొని
మీరు బిల్డింగ్ యాప్ ప్రమోట్ చేసిన యువరాజ్ సింగ్ పైన కంప్లైంట్ ఇచ్చిరా, లేదంటే బెట్టింగ్ యాప్ చేసిండని ఇచ్చిరా?
ఖచ్చితంగా ఖచ్చితంగా యువరాజ్ సింగ్ లేదండి, బెట్టింగ్ యాప్ కాదు.
బిల్డింగ్.
ఇలా బిల్డింగ్ మీద ప్రమోషన్ చేసిన యువరాజ్ మీద కంప్లైంట్ చేస్తున్నాము. యువరాజ్ మీద తగు చర్యలు తీసుకోవాలి. మిగతా క్రికెట్స్ కానీ సెలబ్రిటీలు కానీ ఇట్లాంటివి మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు బంజారాహిల్స్కి వెళ్తున్నాము, అక్కడ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నాము. ఇక్కడ లేదంటే బంజారాహిల్స్ పరిధిలో ఉంది వాళ్ళ ఆఫీస్ కాబట్టి బంజారాహిల్స్ వెళ్ళమని చెప్పారు. మేము బంజారాహిల్స్ ఆఫీస్కి వెళ్తా ఉన్నామండి, పిఎస్కి వెళ్తా ఉన్నాం, అక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తా ఉన్నాం.
మీరు కంప్లైంట్లో మరి బెట్టింగ్ యాప్స్ గురించి కూడా మెన్షన్ చేసారు కదా.
అంటే ఆ మాదిరిగానే ప్రమోషన్స్, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ మాదిరిగానే ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లలో కావచ్చు, ఇలా కన్స్ట్రక్షన్ కంపెనీస్లో కావచ్చు, ఇలాంటి ప్రమోషన్ చేయడం వల్లే మధ్యతరగతి వాళ్ళ చూసి, వాళ్ళ వర్డ్ చూసి ఆ ఇంపాక్ట్ అయ్యి దాని ద్వారా వా- వాళ్ళు వెళ్ళి ఇట్లా ఇరుక్కుని వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇలా మాకు జరిగింది కాబట్టి ఫర్దర్గా ఎవరు కూడా జరగొద్దని మా విజ్ఞప్తి. మీరు మీడియా మిత్రులు కానీ, పోలీసు వారు కానీ గవర్నమెంట్కి తగు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.